హలో అండి, మా చిన్ని కన్నయ్య క్యూట్గా ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో, సో మీరు కూడా వినేయండి.
వా కన్నయ్య కన్నయ్య.
ఇంకేం మాట్లాడతావు?
కన్నయ్య నాన్న.
ఆ కన్నయ్య ఏం చేస్తున్నాడు? కన్నయ్య ఇక్కడ ఎక్కడ?
కన్నయ్య ఇక్కడే.
ఆ కన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు చెప్పు, క్లియర్గా చెప్పు, ఎక్కడికి వెళ్తున్నాడు? వాయిస్ ఇస్తావా నేను ఇవ్వనా? ఆ? నువ్వే వాయిస్ ఇస్తావా? ఆ? చెప్పు మరి.
కన్నయ్య కన్నయ్య.
హాయ్ కన్నయ్య.
కన్నయ్య కన్నయ్య.
నీకు నువ్వే హాయ్ చెప్పుకుంటావా?
బాయ్.
బాయ్ చెప్తున్నావు ఎవరికి? ఇదెవరు? ఇదెవరు?
అమ్మ.
అమ్మనా? ఇదెవరు?
అమ్మ.
ఇవేంటి ఇవేంటి ఇవి? కన్నయ్య.
కన్న కన్నయ్య.
నీకు నువ్వే చూసే వాళ్ళకి.
కన్న దక్కతిను.
ఏంటి తిను? గడ్డినా? ఎవరిని తినమంటున్నావు చెప్పు.
అదే.
ఏంటి వద్దు? నువ్వే చెప్తావా? ఏం చెప్తావు చెప్పు. ఆవు ఆవుని పిలు. గడ్డి తిను, ఈ ఆకు తిను.
కన్న కన్నయ్య.
కన్నయ్య కన్నయ్య కాదు, చెప్పు. వాయిస్ ఇస్తాను అన్నావు కదా. ఆవు గడ్డి తిను. ఎక్కడికి వెళ్ళాం మనం? టెంపుల్కి వెళ్ళామని చెప్పు.
టెంపుల్.
ఆ టెంపుల్కి వెళ్ళాము, ఆవు కనిపించింది చెప్పు.
బాబు.
ఆవు గడ్డి తిను.
ఆవు తక్కుతానే తిప్పులకి.
ఆ గడ్డి తినేసే. ఇంకా ఏంటిది?
తిప్పులు అవుతారు తిప్పులు. ఇంకా తిప్పులు అందరికి my.
Hi అని చెప్పు.
కన్నయ్య కన్నయ్య.
ఒక్క కన్నయ్యనా? చెప్పు అక్కడ ఏమవుతుందో.
కన్నయ్య కన్నయ్య.
ఆ కన్నయ్య, ఇదెవరు?
కన్నయ్య కన్నయ్య.
ఆ కన్నయ్య పక్కన ఎవరు?
కన్నయ్య.
ఇదెవరు?
కన్నయ్య బా కన్నయ్య.
కన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు?
కన్నయ్య. కన్నయ్య మమ్మీ.
మమ్మీ.
కన్నయ్య.
ఏంటిది, ఆవు వచ్చిందా? ఏం చేస్తుంది? అమ్మో, కన్నయ్య కావాలని అడుగుతుందా? ఆపితే అడుగుతుందా?
ఆపు.
ఆపితే లేదు కదా నీ దగ్గర.
నీ దగ్గర ఆపు అని.
ఆపితే లేదు. వెళ్ళిపోయిందా? అదిగో మళ్ళీ వచ్చింది. ఏంటిది ఇది? ఇంకోటా? ఇంకో ఆవునా?
ఆవు కట్టి తిను.
ఆవు గడ్డి తిని.
కన్నయ్య కన్నయ్య.
అదిగో మళ్ళీ వచ్చింది ఆవు. అదిగో ఏం పెడుతున్నావు?
ఆవు.
గడ్డినా ఆకా?
ఈ గడ్డి.
గడ్డి తిను ఆవు అని చెప్పు.
తిను తిను తిను.
తింటే ఆగు.
ఆవు.
పెట్టి ఎవరు పెడుతున్నారు? మమ్మీ పెడుతుందా? చెప్పు, ఎవరు పెడుతున్నారు?
ఆవు.
ఆవు గడ్డి తిను.
కట్టి తిను.
అమ్మో కన్నయ్య దగ్గరికి వచ్చేసింది. ఎందుకు వెనక జరుగుతున్నావు? కన్నయ్య, ఆవు దగ్గర ఎందుకు వెనక జరుగుతున్నావు? మమ్మీ వెళ్ళిపోయింది, కన్నయ్య వచ్చాడు మళ్ళీ.
అది ఇంకో ఆవు వచ్చింది. ఆవు కౌంట్ చేయి, అక్కడ ఎన్ని ఉన్నాయి? 1 2 కౌంట్ చేయి, కౌంట్ చేయమ్మా. 1 2 2 చెప్పు.
అన్
2
అమ్మ.
అమ్మ. 1.
ఆవు.
అదే ఎన్ని ఆవులు ఉన్నాయి కౌంట్ చేయి. 1
అన్
2 2 ఆవు కౌంట్ చేయమ్మా.
ఇది ఆవు.
2 3.
ఆవు 2 అమ్మ.
నీకు 1 2 వచ్చు కదా చెప్పు. 3 3 ఆవు తల్లి.
ఆవు.
1
ఈ ఆవు ఇది గడ్డి.
ఓకే గడ్డి. 1 2 చెప్పు. 1 1 చెప్పమ్మా.
దామలి.
ఏంటి?
ఆవు.
ఆవా వెళ్ళింది కదా. 1 1 ఏంటి ఇల్లు?
ఇల్లు. ఇల్లు ఇల్లు.
చెప్పు, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చెయ్యు.
అయ్యో.
ఎక్కడికి వెళ్ళావమ్మా?
అయ్యో.
నేను కాదు, నువ్వు అది.
అయ్యో.
కన్నయ్య.
Bye bye.